మనం ఇప్పుడు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఉన్నాం. అయితే సిద్దిపేటకు ఆనుకుని ఉన్నటువంటి మిట్టపల్లి గ్రామంలో రైల్వే క్రాసింగ్ దగ్గర నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జ్ విషయంలో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ముందున్నటువంటి అలైన్మెంట్ మార్చారు, దాని ద్వారా మేము ఎక్కువ ఇండ్లు నష్టపోతున్నాం, ఎక్కువ ఇండ్లు కూడా ఆ ప్లాట్లు కూడా పోతున్నాయి అని చెప్పేసి కూడా ఆ గ్రామస్తులు అలిగేషన్ అయితే చేస్తున్నారు. ఇవాళ జిల్లా కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా వచ్చారు. వారితో పాటు చక్రధర్ గౌడ్ కూడా ఉన్నాడు. మరి అసలు ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరుగుతుంది?
ఈ సమస్య ఇవాళది కాదు. దాదాపుగా మిట్టపల్లి గ్రామానికి చెందిన దాదాపు ఒక 70 కుటుంబాలు నష్టపోతున్నాయి దీనివల్ల. దీంట్లో అసలు వీళ్ళను అప్రోచ్ కాలేదు, వీళ్ళ సరే అనలేదు. మరి ఈ డిజైనింగ్ ఫస్ట్ 200 మీటర్లు అన్నారు, ఇప్పుడు 600 అంటారు. ఎవరి ప్రయోజనాల కోసమో గత ప్రభుత్వం వీళ్ళ కడుపులు కొడుతుంది, వీళ్ళ జీవితాల్లో దుమ్ము వస్తుంది. అసలే మల్లన్న సాగర్లో ఆ కాలువలో వీళ్ళ జాగాలు కోల్పోయారు, ఆ రైల్వేలో వీళ్ళ కాలువలు, మళ్ళీ రంగనాయక సాగర్లో వీళ్ళు చాలా నష్టపోయిన వాళ్ళే. ఆ డబ్బులతోటే వీళ్ళు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు. ఇప్పుడు ఇవి కూడా ఈ బ్రిడ్జ్ అని చెప్పేసి వీళ్ళని ఆగం చేస్తే వీళ్ళ పరిస్థితి ఆగమవుతుంది. గత ప్రభుత్వం మిట్టపల్లిలో వీళ్ళని యథేచ్ఛగా దోచేసుకుంది. ఇప్పుడు వీళ్ళు ఒక ధైర్యంతో ముందుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్రిడ్జిని 200 మీటర్లకి ఆపితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదని కూడా వీళ్ళు చెప్తారు. సో ఇమీడియట్గా కలెక్టర్ గారు మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము పొన్నం ప్రభాకర్ గారు డైరెక్షన్లో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను న్యాయం చేస్తా అని మంత్రి గారు కూడా చెప్పడం, మాకు సహకరించడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు మరి ఆ ఫీల్డ్కి వచ్చి వాళ్ళు చూస్తారా, మరి గత ప్రభుత్వం లెక్కనే దీన్ని మరుగున పెడతారా అనేది వేచి చూస్తాం. మేము ఇవాళ ఫిబ్రవరి 3 తారీఖు 15 రోజులు వెయిట్ చేస్తాం. మరి 15 రోజుల్లో కలెక్టర్ గారు ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి మేము పోరాటం ఉధృతం చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించింది, వాళ్ళంతా నిరుపేదలు. అక్కడ ఉన్న ఒక సర్పంచ్ వాడి ఆగడాలకి గత ప్రభుత్వం చేసిన దుర్మార్గమే ఇవాళ ఇంతమందిని రోడ్డు పాలు చేస్తుంది. మేము దీనిపైన ఇంకా కూడా అవసరమైతే మంత్రి గారి దగ్గరికి డైరెక్ట్ పోతాం, ముఖ్యమంత్రి గారినైనా కలిసే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం అయితే జరుగుతుందని మాకు నమ్మకం ఉంది.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఎంతమంది నష్టపోతున్నారు? మీరు ఇది గతంలో అధికారులు ఎవరైనా మీకు నోటీసులు తీసుకొచ్చారా?
అన్న నోటీసులు అనేటివి ఏమీ లేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ల ముందు దాకా కూడా మాకు ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి 200 మీటర్లకే వస్తుందని తెలుసు. ఎలక్షన్లు దాటినాక మాత్రం ఒకసారి ఆర్ఎంబి డిపార్ట్మెంట్లో వచ్చి టేపు పట్టి కొలుస్తుంటే, ఎందుకు సార్ ఇది ఎందుకు కొలుస్తున్నారు దేనికి అంటే, ఇది బ్రిడ్జ్ వస్తుందమ్మా, ఇంతవరకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, దానికి అదనంగా తీస్తున్నామంటే మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా తీసుకుంటారు? మా ప్లాట్లను తీసుకునే అధికారం మీకెక్కడిది, ఏ ప్రభుత్వం ఇచ్చింది అధికారం అని మేము నిరసన వ్యక్తం చేస్తూ తెలుపున్నాము. ఇదివరకు జరిగింది. అలాంటి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండానే, మాకు ఎలాంటి సమాచారం అందియకుండానే దాదాపు 200 మీటర్లకు గుర్తించిన బ్రిడ్జిని 600 మీటర్లకు పెంచుతున్నామని మాకు భయభ్రాంతులను చేసి వీళ్ళు బ్రిడ్జిని పనులు స్టార్ట్ చేస్తే దానికి పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తూ మన పొన్నం ప్రభాకర్ సార్ అనేవాడు ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న హరీష్ అన్న దగ్గర పోతే కూడా మమ్మల్ని గుర్తు చేయలేదు.
అన్న
మమ్మల్ని ఎలాంటి వాళ్ళు చేసిన నమ్మక ద్రోహానికి మేము రోడ్డు మీద వాడే పరిస్థితి వచ్చింది.
అది
మాకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న పొన్నం సార్ దగ్గర పోతే కూడా మన చక్రధరన్న సాయంతో పోతే మరి చక్రధరన్నకు కలెక్టర్ ఆఫీస్ తీసుకొని వీళ్ళకి తగిన న్యాయం చేయమని ఆ సారు హామీ ఇవ్వడం ద్వారా ఈరోజు చక్రధర అన్నతోటి కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అన్న దగ్గర
మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న ఆలోచనలోనే మేము సార్ వాళ్ళ మాట మించే ఈరోజు వినతిపత్రం ఇచ్చి 10 రోజుల టైం గడువు తీసుకొని ఈ గడువులో మాకు ఏదో ఒకటి మాకు సమాచారం అందించి మాకు ఎలాంటి న్యాయం జరుగుతుందని తెలియజేస్తే మేము గమ్మున ఊరుకుంటాం.
న్యాయం జరగాలి,
లేదంటే ఇంకా పూర్తి స్థాయిలో కూడా మా 80-100 కుటుంబాలు కూడా మేము రోడ్డు మీదకి వచ్చి మేము ఇంకా ఈ ఉద్యమం పోరాటం చేయాలని చూస్తున్నాము.
పోరాటం చేస్తాం.
మంది ఎక్కువైతే మంది పడుతుంది కాదు, పని తొందరగా అయిపోయినట్టు కదా. ఎక్కువ మంది ఉంటే మనకి.